పెద్దవంగర, తొర్రూరు మండలం, రెండు మండలాల నుంచి 29 సెంటర్లు, తొర్రూరు పిఎసిఎస్ 29 సెంటర్లు నడుస్తూ ఉన్నాయి. 29 సెంటర్లు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. 29 సెంటర్లో వడ్లు ఈరోజు కాంటా కూడా స్టార్ట్ అయింది.
కాంటా స్టార్ట్ అయింది. మరి వాళ్ళ రైతులకు వచ్చేసి ఎన్ని కేజీలు కట్ చేస్తున్నారు సంచికి? అలాంటిది ఏమైనా కటింగ్ ఏమైనా ఉన్నాయా?
పిఎసిఎస్ సెంటర్లో 1 కేజీ కూడా కట్ చేయడం లేదు. కట్ చేయం కూడా. 41 కిలో, 40 కిలోల 800 పెట్టాలి. 40 కిలోల 800, 41 కిలో పెట్టిస్తున్నాము. 200 గ్రాములు ఏంటంటే అటు ఇటు డస్ట్ అటు ఇటు పోయినా ప్రాబ్లం అయినా హోల్ పడ్డా ఇది అని చెప్పి 41 కిలో పెడుతున్నాం. 41 కిలో నేను పిఎస్సిఎస్ చైర్మన్ అయినప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా 41 కిలో పెడుతున్నాను.
41 కిలోలు పెడుతున్నారు. అయితే రైతులకు కొన్ని ఏరియాలలో మరి ప్రైవేట్ వ్యక్తులు కొంటున్నారు, వడ్లను కొంటున్నారని తెలిసింది. మరి వాళ్ళకి ఎలాంటి సలహా సూచన ఇస్తున్నారు రైతులకు?
రైతులను మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, రైతు సోదరుల్ని. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పోయిన మేలోనే చెప్పడం జరిగింది. సీఎం గారు రైతులకు సన్న వడ్లకు 500 రూపాయలు మద్దతు ధర బోనస్ ఇస్తామని చెప్పింది. ఆ బోనస్ కూడా ఇస్తా ఉన్నాం. బోనస్ కూడా స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ బడ్జెట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. రైతుకు వడ్ల పైసలతో పాటే బోనస్ పైసలు కూడా పడతా ఉన్నాయి అకౌంట్లో. వాటి స్టార్ట్ అయిన మొన్నటి నుంచి మేము కూడా ఇక్కడ మనకు స్టార్ట్ అయిన పైసలు రేపటి నుంచి చేస్తున్నాం.